ఈరోజు కేవలం ఈ ప్రెస్ మీట్ ఈ జరిగే పరిణామాల మీద దీని మీద ఒకసారి ప్రెస్లో మాట్లాడాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పోలీసులు మాత్రం చాలా దిగజారి ఉద్యోగాలు చేసే పరిస్థితికి రావడం అనేది చాలా బాధాకరం. తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తే దాన్ని ఆచరించే పరిస్థితులు ఉన్నారు. మనం మేము కొంగనపాడుకు పోవడానికి కూడా పోనీయకుండా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కాకి డ్రెస్ వదిలిపెట్టి పచ్చ చొక్కేసుకోవడం చాలా ఉత్తమమైన మార్గం. కనీసం ఆయన దగ్గరికి పోయి మాట్లాడడానికి కూడా ఏమున్నాయని కూడా ఇంకా ఏం మాట్లాడకుండా ఉండే పరిస్థితి. కానీ మేము ఎనభై ఐదు నుంచి ఎమ్మెల్యేకి చూసాం, కానీ ఇటువంటి పరిపాలన ఇటువంటి పరిస్థితి ఎప్పుడు లేదు. మొట్టమొదటిసారి ఇటువంటి పరిపాలన చూసే పరిస్థితి ఉండడం జరుగుతుంది. లేకుంటే లేదనేది మాత్రం ఖచ్చితంగా ఏ పార్టీ నాయకుడైనా రాజకీయ నాయకులు ఎవరైనా కూడా ఈ మాట మీద నిలబడాలా. ఖచ్చితంగా ఒక్కరి మీద ఆరోపణ చేసేటప్పుడు ఖచ్చితంగా దాని మీద నిలబడే స్టేజ్లో ఉంటే మాట్లాడాలా తప్ప ఇంకొకరి గురించి మాట్లాడాల్సిన పని లేదు. తెలుగుదేశం నాయకులు అంతకుముందు నేను కబ్జాదారని చెప్తున్నాను. ఇప్పుడు మొత్తం తొమ్మిది నెలలు అయిపోయింది, ఒకరిని నిరూపించమంది. ఎంపీ శబరమ్మ గారు పోయి జగన్నాథ్ గట్టువీధి రాంభూపాల్ రెడ్డి మొత్తం ఆక్యుపై చేశాడు నలభై ఎకరాలు. ఆమె కనీసం రికార్డ్స్ అన్న వెరిఫై చేసి లేకుంటే తహసీల్దార్తో మాట్లాడుతూ మోటితో మాట్లాడి మాట్లాడింటే బాగుంటుంది. ఆడ ఉండేది పది ఎకరాల లోపలనే గవర్నమెంట్ ల్యాండ్ ఉండేది, అంతా పట్టాలు ఉండేది. వాళ్ళ ఎట్లా రాంభూపాల్ రెడ్డి ఆక్యుపై ఆక్యుపై చేసుకుంటారు? ఏమన్నా రాంభూపాల్ రెడ్డి పేరు ఉందా అంటే మీ నోటికి ఇష్టం వచ్చినట్టు ఏదైనా మాట్లాడేది అంటే వాళ్ళు మాట్లాడొచ్చునా? ఒక్కసారి ఆలోచించండి. మీరు మాట్లాడే మీ గత జీవితం, మీ మీ కుటుంబ జీవితాలు, మీ మీ వాళ్ళది గురించి ఒక్కసారి వెనకకు ఆలోచన చేసి ఎవరు ఎటువంటి క్యారెక్టర్ ఉన్నారు అని అదే ఆలోచన చేసి మాట్లాడాలని చెప్పి ఏదో మా గతాన్ని మేము మర్చిపోయినా ఇప్పుడు మేము చాలా స్వచ్ఛందంగా ఉన్నామని మాట్లాడితే మాత్రం ప్రజలను మనం అసహించుకునే పరిస్థితి అవుతుంది. అది ఒకసారి ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా శబరమ్మకు ఒకటి విజ్ఞప్తి, ఎంపీగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మా తల్లి నిన్న నువ్వు పోయి బియ్యం పట్టుకున్నదాన్ని మేము కూడా అభినందిస్తున్నాము. నిజమైన దోషులు ఎవరో ఆ బియ్యం గవర్నమెంట్ వాళ్ళేదో ఒకరు వర్షం చెప్తున్నారు, ఇది మేము గవర్నమెంట్ దానిలో యాక్షన్లో కొన్నామని వాళ్ళు చెప్తున్నారు. అది ఎంతవరకు మాకు తెలియదు. మీరు ఎవరైనా కూడా వాళ్ళు ఎవరైనా బియ్యం అమ్ముకునేటోళ్ళు ఉంటే మాకు అలవాటు ఎప్పుడు లేవమ్మా తల్లి. ఇప్పుడు ఎవరెవరు డబ్బులు తీసుకున్నారు, నెల నెల నెలకి ఎంత డబ్బులు తీసుకున్నారో నీ చేతనైతే నిరూపించు. మీ వాళ్ళే మీ నాయకులే డబ్బులు తీసుకుంటున్నారు, మా వాళ్ళు ఎవరు తీసుకోవడం లేదమ్మా. మీరు ఒక్కసారి ఎవరు ఎంత ఎంత నెల మామూలు ఎన్ని తీసుకుంటున్నారు, ఎంత బియ్యం ఎక్కడ అమ్ముతున్నారు అనేది మీరు ఒక్కసారి మీరు చూస్తే మీకే తెలిసిపోతుంది.
మీ కర్నూలు మంత్రి టీజీ భరత్ చెప్పండి, నా ఏరియాలో ఎవరైనా బియ్యం వ్యాపారం చేసినా ఏం చేసినా ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోమని చెప్పిన పరిస్థితి. ఈడ పాణ్యం నియోజకవర్గంలో ఎవరు బియ్యం అమ్ముతున్నారు, ఎవరికి డబ్బులు తీసుకున్నారు ఒకసారి ఆలోచన చేయండి. దాంతోపాటు కూడా శబరమ్మ కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం, చాలా నువ్వు అర్ధరాత్రి పోయి బియ్యం పట్టుకొని పాపం మేము దానికి అభినందిస్తున్నాము. అదే విధంగా బ్రాందీ షాపుల కాడికి పోయి మొత్తం బార్లను మైపించే విధంగా ఈరోజు బ్రాందీ షాపుల దగ్గర కూర్చొని తాపుతున్నారు తల్లి. మీరు కూడా ఒక లేడీగా చాలా మంది లేడీస్ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరూ కూడా రోడ్ల మీద మెయిన్ రోడ్లో ఉండే బ్రాందీ షాపులలోనే రోడ్లకు అడ్డంగా మోటార్ సైకిళ్ళు పెట్టి మొత్తం తాపుతున్నారు. దాని మీద కూడా ఒకసారి నువ్వు కర్నూలు పార్లమెంట్ అవసరం లేలే, ఈ నంద్యాల పార్లమెంట్లో ఉండే ప్రతి ఒక్క బ్రాందీ షాపుకు ఈరోజు రాత్రిపూట ఏ విధంగా పోయి బియ్యం పట్టించినా అదే విధంగా ప్రతి ఒక్క బ్రాందీ షాపు దగ్గరికి పోయి ఎవరెవరైతే మామూలుగా లూజ్ అమ్మడానికి వీల్లేదు, మొత్తం బాటిల్సే అమ్మాల్సిన పరిస్థితి, ఆనే కూర్చోబెట్టి తాపుతున్నారు కదా, వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోమ్మా. ఒక్కసారి నువ్వు చాలా ఇవన్నీ సీజ్ చేయాలని పోలీసులను దొరికిపోయినావు. ఇప్పుడు ఆ ప్రతి ఒక్క బ్రాందీ షాపు దగ్గర కూడా ఎక్సైజ్ వాళ్ళని దొరికిపోయి వాళ్ళని మొత్తం ఆడ కూర్చొని అన్ని బ్రాందీ షాపులను సీజ్ చేపిస్తే రోడ్డు మీద పోయే ప్రజలందరూ కూడా నీకు thanks చెప్తారు. ఒకసారి ఆ పని చేయమ్మా, అనవసరంగా నీకు కొన్ని తెలియని విషయాలు మాట్లాడద్దమ్మా. బియ్యం సొమ్ము ఎవరు తింటున్నారు, మేమేదో గత మేము తిన్నా మాకు అది ఎటువంటి సంబంధం కూడా లేదు. ఆ బియ్యం అమ్ముకుంటున్నారు ఏమిటనేది కూడా మీరు తెలియకుండా కూడా రాంభూపాల్ రెడ్డి తాండాలో దొరికితే రాంభూపాల్ రెడ్డికి ఏం సంబంధం అంటే ప్రతి ఒక్కటి కూడా వాట్సాప్లో ఫేస్బుక్లలో ఇష్టం వచ్చినట్టు సంబంధం లేని కూడా పెడతారా ఏమన్నా? ఇవన్నీ.